అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల వ్యవహారం అనేది మొన్న బయటికి రావడం జరిగింది. అయితే ఆస్తులు చెల్లికి పంచలేదని చెప్పేసి కొన్ని మీడియా ఛానళ్ళు, కొన్ని పత్రికా ప్రకటనలు, కొంతమంది సోషల్ మీడియాలో ఆయన మీద చేసినటువంటి దుష్ప్రచారం అంతా ఇంతటిది కాదు. ఎందుకంటే తల్లిని చెల్లిని చూడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రజల్ని ఏం పట్టించుకుంటాడని చెప్పేసి ఒక విధమైనటువంటి రాష్ట్రంలో అయితే చర్చ అయితేనే గట్టిగానే నడిచింది. అయితే ఇప్పుడు ఇవన్నీ విషయాలు నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, గతంలో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆస్తులు, కంపెనీలో ఉన్నటువంటి సరస్వతి పవర్స్ నుంచి కొన్ని షేర్స్ని ఆవిడ వేరే వాళ్ళకి అమ్మే ప్రయత్నం చేయటం, ఆవిడ పేరును బదలాయించుకునే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా షర్మిల గారు చేయడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి NCCNTలో ఆయన ఒక పిటిషన్ వేయటం అయితే జరిగింది. సో అది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు అయితే ఉత్తర్వులు రావడం జరిగింది. సో అదేంటంటే దీంట్లో మీరు ఎంతమంది అయినా ఉండొచ్చు, వ్యాపారాల్లో మీరు ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ ఇది సిడిఈడి అటాచ్మెంట్ చేసినటువంటి ఆస్తులు కనుక దీన్ని ఎవరి పేర్లన అమ్మడానికి కానీ బదలాయించడానికి కానీ లేదని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ షర్మిల గారు చేసిన తప్పు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఇవి. ఈ కంపెనీలు కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తెలివితేటలతో ఆయన సంపాదించినటువంటి ఆస్తుల్లో వాళ్ళ చెల్లి షర్మిల గారికి కొన్ని షేర్స్ ఇవ్వటం, కొన్ని ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఈ షర్మిల గారు అధికార దాహంతో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా ఇరకాటంలో పెట్టాలని చెప్పేసి ప్రభుత్వంతో కుమ్మక్కై ఆయనతో ఒక మాట కూడా చెప్పకుండా ఏవైతే ఈ సరస్వతి పవర్స్ ఉన్నాయో వాటి నుంచి కొన్ని ఆస్తులు ఆవిడ బదలాయించుకునే ప్రయత్నం, విజయమ్మ గారిని అడ్డం పెట్టుకుని చేసే ప్రయత్నం చేయడం అయితే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు గమనించి సిఎల్టీలో అప్పుడు పిటిషన్ వేయటం, అది ఈరోజు రావడం జరిగింది. అయితే ఈ ఈడీ సిఐడి అటాచ్ చేసినటువంటి ఆస్తులు కనుక ఎవరైనా బదలాయించుకున్నా, ఎవరైనా అమ్మినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసి షర్మిల గారు అధికార పక్షంతో కుమ్మక్కై ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే ఆ రోజు చేయడం అయితే జరిగింది. సో ఈరోజు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏంటంటే, దీని మీద వచ్చేటటువంటి ఆదాయం తీసుకోవటమే కానీ మీరు ఇవి అమ్మే ప్రయత్నం కానీ షేర్లు బదలాయించే ప్రయత్నం కానీ చేస్తే చర్యలు ఉంటాయని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో అర్థమవుతాం. సో షర్మిల గారు ఎందుకు ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారంటే, ఆవిడకి అధికార దాహం అనేది ఎక్కువ అవుతాం. తెలంగాణలో పార్టీ పెట్టి సీఎం కింద పోటీ చేస్తానని చెప్పేసి అక్కడ కొంతమంది యువకుల్ని నాశనం చేయడం, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఎవరూ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీదే కక్షపూరితంగా ఆవిడ ఈరోజు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ఏదైతే లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి అధికార పార్టీ ఆరోపిస్తూ ఉందో, సో దానికి ఈవిడ కూడా తోడై ఈవిడేమంటుందంటే, మొన్న ఏబిఎన్ న్యూస్కి మాట్లాడుతూ అందరినీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు, కానీ అంతిమ దబ్బేదారు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఆవిడ మాట్లాడే మాటలు మనం చూసుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ పార్టీ ఆవిడకి భావజాలం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఆవిడ ఎందుకంటూ ఉందంటే, ఆవిడికి ఏదో నేను ముఖ్యమంత్రి అవ్వాలి అని ఒక అధికార దాహం అయితే ఉన్నట్టుగానే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉంటే మనం ముఖ్యమంత్రి కాలేమని చెప్పేసి భావించినట్టుగా ఉంది. కానీ ఎవరైనా సరే వాళ్ళనే బాగుండాలి, రాజకీయంగా అతని దారి అతనిదే, నా దారి నాదని చెప్పేసి ఆవిడ నిర్ణయాలు తీసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాశనాన్ని కోరుకుంటున్నటువంటి షర్మిల గారిని మరి ఏమనాలో అర్థం కానటువంటి పరిస్థితి.